అప్కమింగ్ ఎపిసోడ్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే స్టూడెంట్ వాళ్ళ ఫాదర్కి యాక్సిడెంట్ అవ్వడంతో త్రిపుర పాపని తీసుకుని హాస్పిటల్కి వస్తుంది కదా. సో వాళ్ళ father blood group Tripura blood group రెండు ఒకటే అవ్వడంతో డాక్టర్తో చెప్పేసి తనే ఆ బ్లడ్ని తనకి డొనేట్ చేస్తుంది. ఇంతలో ఇక్కడ బాల ఓపెన్ టాప్ కార్లో నిలబడి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కిందికి కూర్చోనాన్నా దెబ్బలు తగుతాయని ఆ వాళ్ళమ్మ ఎంత చెప్తున్నా సరే ఏం తగలవులేమ్మా, అలా తగిలేటట్టుంటే కార్లో ఇలా ఓపెన్ గా ఎందుకు ప్లేస్ ఇస్తారు అని బాల సమాధానం చెప్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో బాలా వాళ్ళ కార్కి ఎదురుగా ఒక స్కూల్ బస్ వెళ్తూ ఉంటుంది. అందులోని పిల్లలందరూ కూడా బాలాని చూసి హే హాయ్ అంటూ ఎంజాయ్ చేస్తూ చెప్తూ ఉంటారు. బాలా కూడా వాళ్ళ బస్సును వెనుకకి వెళ్లే వరకు చూసి దాని వెనకాల ఒక బ్యానర్ రాసి ఉంటుంది, జాతరలో సాగర కన్యనే స్పెషల్ అని చెప్పేసి. సాగర కన్య అనే వర్డ్ని మాత్రం బాలా చదివి చాలా ఎగ్జైటింగ్ గా ఫీల్ అవుతూ అటే చూస్తూ ఉంటే ముందల వచ్చిన ఒక చెట్టు కొమ్మ బాలాకి తగులుతుంది. బాలా ఏడుస్తూ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ ఓదారుస్తూ ఉంటారు. తర్వాత బాలా, ఏ అనంతు అక్కడ సాగర కన్య ఉంది, ముందు నన్ను అక్కడికి తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు కాదు కన్నయ్య, తర్వాత తప్పకుండా తీసుకెళ్తాం అని వాళ్ళ నానమ్మ చెప్పేసరికి ఏ నేను సాగర కన్యను చూస్తాను అంటూ బాలా ఎంజాయ్ చేస్తూ సైలెంట్ అయిపోతాడు. ఇక ఇక్కడ త్రిపుర బ్లడ్ ఇవ్వడంతో వాళ్ళ స్టూడెంట్ వాళ్ళ నాన్న కోలుకుంటాడు. ప్రమాదం నుంచి గట్టెక్కేసరికి డాక్టర్ వచ్చి ఆ విషయాన్ని వాళ్ళకి చెప్పేసరికి త్రిపుర చేసిన సహాయానికి వాళ్ళ అమ్మ ఎంతో కృతజ్ఞతలు చెప్తుంది. అయ్యో నాకెందుకు చెప్తున్నారండి, ఆల్రెడీ నాకు ఒక కష్టం విలువ తెలుసు, ఆ కష్టం విలువ తెలిసిన వాళ్ళకి ఆ బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా, అందుకే సహాయం చేశాను అని సింపుల్ గా చెప్తుంది. ఇంతలో అనంత్ వాళ్ళు ఊర్లోకి వస్తారు. వాళ్ళ నెట్ సిగ్నల్ సరిగ్గా లేకపోయేసరికి ఒక టీ డబ్బా దగ్గర ఒక అతన్ని రత్నగిరికి ఎలా వెళ్ళాలి అని అడుగుతారు. అంతలో త్రిపుర వాళ్ళ చెల్లెరు స్కూటీ మీద ఆ ఊరి వైపే వెళ్తూ ఉండడం చూసిన అతను, అదిగో ఆ అమ్మాయిది అదే ఊరు, మీరు తనని ఫాలో అయిపోయారంటే ఆ ఊరి వరకు చేరుకుంటారు అని చెప్పేసరికి అనంత్ తననే ఫాలో అవుతూ కారులో వెళ్ళిపోతారు. ఇంతలో త్రిపుర వాళ్ళ చెల్లెలు కొంత దూరం డ్రైవింగ్ చేసేసరికి రోడ్డు మీద చాలా ఆయిల్ కనబడుతుంది. అయ్యో ఇంత ఆయిల్ రోడ్డు మీద ఉంటే ఎవరన్నా తెలియక డ్రైవింగ్ చేసి కింద పడిపోతారేమో అని అంటూ పక్కన ఉన్న మట్టిని తీసుకుని వచ్చి ఆయిల్ మీద పోస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న అనంత్ కూడా వెళ్లి తనకు సహాయం చేసి మట్టిని తీసి ఆ ఆయిల్ మీద పోస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుని ఈయనకెంత హెల్పింగ్ నేచర్, ఈవిడకెంత హెల్పింగ్ నేచర్ అనుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటారు. అంతలో మట్టంతా పోసిన తర్వాత త్రిపుర వాళ్ళ చెల్లెరు సైలెంట్ గా బైక్ ఎక్కేసి వెళ్లిపోతుంది. అది చూసిన ఆనంద్ కూడా స్పీడ్ గా కార్ దగ్గరికి వచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు. డాడీ, ఈ ఊర్లో అన్ని చెట్లే కనబడుతున్నాయి, ఇండ్లు ఉండవా అని బాల అడిగేసరికి ఇండ్లు కూడా ఉంటాయి నాన్న, కాసేపు ఆగు, మనం ఊర్లోకి వెళ్ళాక కనబడతాయని వాళ్ళ నాన్న సమాధానమిస్తాడు. ఇంకా కాస్త దూరం వెళ్లిన తర్వాత త్రిపుర వాళ్ళ చెల్లెలు అద్దంలో వీళ్ళ కారు వాళ్ళ తనని ఫాలో అవ్వడాన్ని గమనించి కోపంతో బైక్ ని అడ్డంగా ఆపేస్తుంది. వీళ్ళు చూసి అయ్యో ఆ పిల్లేంటిరా అలా ఆపేసింది అని కంగారు పడుతూ ఉంటే అనంతు మళ్లీ వెళ్ళి మట్టిపోయాలేమోరా అని బాల అంటూ ఉంటాడు.
త్రిపుర వాళ్ళ చెల్లి అనంత్కి సైగ చేసి నువ్వు కిందికి దిగు అనగానే అనంత్ కిందికి దిగేసి తన దగ్గరికి వచ్చి ఏంటండి అని అడుగుతాడు. నన్నెందుకు ఫాలో అవుతున్నావు అని అనగానే అనంత్ సమాధానం ఇవ్వబోతూ ఉంటే ఇవ్వడానికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా, అరే కొంచెమైనా కూడా సెన్స్ లేదా, పక్కన మీ పేరెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళని పట్టుకొని నువ్వు నాతో నన్ను ఫాలో చేస్తున్నావా? రోడ్డు మీద మట్టి పోయడానికి హెల్ప్ చేశారు అంటే ఏదో జనాలు కింద పడిపోకుండా సహాయం చేస్తున్నారు అనుకున్నాను, కానీ అదంతా కూడా నటన, అదంతా మీరు నన్ను ఫాలో చేయడానికి చేస్తున్న డ్రామా. చూడ్డానికి చదువుకున్నవాడిలా ఉన్నావు, కొంచెమైనా సంస్కారం ఉందా? కనీసం నీ పేరెంట్స్ అయినా నీకు తెలివి చెప్పాలి కదా అని త్రిపురవార చెల్లెలు కోపంతో అడుగుతూ ఉంటుంటే, హలో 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 కాస్త ఆగండి, మాకు రామగిరి వెళ్ళడానికి దారి తెలియక ఒక వ్యక్తిని అడిగితే మిమ్మల్ని ఫాలో అవ్వమని చెప్పాడు. త్రిపుర వాళ్ళ చెల్లి ఫీల్ అయిపోయి ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా అని అడిగేసరికి, చెప్పే అవకాశం మీరెక్కడిచ్చాడండి, చాలా రోజుల తర్వాత మైకు దొరికిన ఎమ్మెల్యేలాగా గ్యాప్ దొరికినా కూడా గ్యాప్ ఇవ్వకుండా ఓ అని తెగ వాగేస్తున్నారు అని అనగానే, సారీ అండి, ఇంతకీ రామగిరిలో మీరు ఎవరింటికి వెళ్ళాలి అని త్రిపుర చెల్లి అడగగానే, ఇంటికి కాదు ప్రకృతి వైద్యశాలకు వెళ్ళాలి అని అనంత్ అంటాడు. తనే దగ్గరుండి మరీ అనంత్ వాళ్ళను ఆశ్రమానికి తీసుకుని వస్తుంది. ఇక ఆశ్రమంలో ఒక కమెడియన్ని చూపిస్తారు. అతనికి కాళ్ళు బాగానే ఉన్నా సరే కాళ్ళు బాగా లేవని చెప్పేసి ఆశ్రమంలో జాయిన్ అవుతాడు. ఎందుకురా పొద్దున పొద్దున్నే ఈ యోగాలు మొదలు పెట్టేశాడు చూడు అని యోగా సెషన్ జరుగుతూ ఉంటే అక్కడికి వస్తారు. వాళ్ళందరూ యోగా చేస్తూ ఉంటే బాలాకి చాలా వింతగా అనిపిస్తుంది. నేను కూడా చేస్తాను అని చెప్పేసి వాళ్ళు ఎంత గట్టిగా పట్టుకున్నా సరే దులిపేసుకుని మరీ వాళ్ళ దగ్గరికి వెళ్లి కూర్చుంటాడు. ఎవరైతే యోగా నేర్పిస్తూ ఉంటారో అతని పక్కన వెళ్లి కూర్చుంటాడు. కూర్చొని వాళ్ళు చేస్తున్నట్టుగానే చేస్తూ ఉంటాడు. తరువాత తల అటు ఇటు తిప్పే ఎక్సర్సైజ్ వస్తుంది. అందరూ కూడా తలని తిప్పుతూ ఉంటారు. అందులో ఎక్సర్సైజ్ ఎవరైతే చేపిస్తారో అతను మాత్రం పక్కన అమ్మాయిని చూస్తూ సైట్ కొడుతూ తల తిప్పకుండా ఒకే వైపుకు పెడతాడు. అయ్యో ఈయనకి తల మెడ పట్టేసినట్టుంది, మనం సెట్ చేద్దాం అని చెప్పేసి బాలా తన మెడని గట్టిగా పట్టుకొని తల తిప్పడానికి ట్రై చేస్తూ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి కూడా బలవంతంగా బాలాని పైకి లేపుతారు. ఇంతలో కమెడియన్ మళ్ళీ మాట్లాడుతూ ఉంటాడు. ఆ కమెడియన్కి ఒక అసిస్టెంట్ కూడా ఉంటాడు. ఒరేయ్ వాణ్ణి చూసావా అని అతను అనేసరికి, నువ్వు ఆడుకోవడానికి ఇంకొక కమెడియన్ దొరికాడన్నా అని అసిస్టెంట్ అంటాడు. ఇలాంటోళ్ళు లేకపోతే మనకి చాలా బోర్ కొట్టేస్తుందిరా అని అతను అనగానే, ఇంకా ఎన్ని రోజులుందామన్నా ఇక్కడ అని అసిస్టెంట్ అంటాడు. ఒరేయ్ ఫ్రీ ఫుడ్, ఫ్రీగా మసాజులు కూడా దొరుకుతాయి, మనం ఎన్ని రోజులున్నా కూడా పర్వాలేదు, అందుకే కదా నా కాళ్ళు బాగున్నా సరే బాగా లేవు అని చెప్పేసి ఎన్నో ఏండ్ల నుంచి ఇక్కడే ఉంటున్నాను అని కమెడియన్ అనేసి తల ఇటు తిప్పగానే బాలా తన ఎదురుగా అతన్నే చూస్తూ కనబడతాడు. మొత్తం వినేశాడా ఏంటి, ఏదోలాగా కవర్ చేద్దాం, ఈ చచ్చిపడిపోయిన కాళ్ళు ఎప్పటికి నడుస్తాయో ఏంటో, ఇంకా ఎన్ని రోజులు ఇలా వీల్చైర్లో ఉండాలో అని ఏడుస్తున్నట్టుగా ముఖం పెట్టి చెప్పేసరికి, అంకుల్ మిమ్మల్ని నేను నడిపిస్తాను అని కాళ్ళు పట్టుకొని లాక్కపోవడానికి చూస్తూ ఉంటాడు బాలా.
అంతలో బాలా వాళ్ళ తల్లిదండ్రులు తండ్రి వచ్చేసి తనని బలవంతంగా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ తింగరోడు నన్నే ఇది చేస్తాడా, వీణ్ణి పరిగెత్తిస్తాను చూడు అని ఆ కమెడియన్ కోపంతో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో బాలాని లోపల ఉన్న గురువుగారి దగ్గరికి తీసుకుని వెళితే గురువుగారు అతన్ని పరీక్షించి సమస్య అయితే ఉంది, ఈ కషాయం తాగు అనగానే బాలా కషాయం తాగకుండా బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. అంతలో అనంత్, నీకు నేను ఒక ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను, నువ్వు ఈ కషాయం తాగితేనే ఇప్పిస్తాను అని చెప్పేసరికి ఏమీ మాట్లాడకుండా ఆ కషాయాన్ని గడగడా తాగేస్తాడు. ఇతని సమస్య పూర్తిగా నయం కావాలి అంటే కొన్ని రోజులు మీరు ఇక్కడే ఉండి చికిత్స చేయించాలమ్మా, మరి మీకు ఇక్కడ ఉండడానికి సరైన సదుపాయాలైతే లేవు, మరి ఎలా ఉంటారు అని గురువుగారు అడగగానే, ఈ ఊర్లో ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్ ఉంది గురువుగారు, మేము అక్కడే ఉంటాం, రోజు మా అన్నయ్యను ఇక్కడికి తీసుకొచ్చి చికిత్స చేయిస్తామని అనంత్ చెప్తాడు. తరువాత అందరూ కూడా గెస్ట్ హౌస్ కి వెళ్లిపోతారు. బయట ప్లే గ్రౌండ్ ఉండడంతో బాలా మాత్రం ఆ ప్లే గ్రౌండ్ లోనే ఆడుకుంటాను అని చెప్పేసి స్కేటింగ్ అవి చేస్తూ ఉంటాడు. అంతలో వాళ్ళ నాన్నకి ఫోన్ వస్తే తను ఫోన్ మాట్లాడుతూ అక్కడే నిలబడేసరికి, సరే నాన్న ఇక్కడే ఉన్నాడు కదా, మనం లోపలికి వెళ్దామని చెప్పి అనంత్ వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. బాలా ఒక్కడే స్లైడ్ ఆడుకుంటూ ఉంటే ఆటోలో అనౌన్స్మెంట్ వస్తుంది. జాతర సందర్భంగా స్పెషల్ అట్రాక్షన్ సాగరకన్య, తనని చూడడానికి తప్పకుండా రండి అని అనౌన్స్ చేసుకుంటూ ఆటో వెళ్ళిపోతూ ఉంటే అది విన్న బాలా ఆ ఆటోని ఫాలో అవుతూ చాలా దూరం పరిగెత్తుతాడు. అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఒక దగ్గర కాలు స్లిప్ అయిపోయి లోయలో పడిపోయి కొండల నుంచి జారుతూ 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 కొండ కొనకి చెయ్యి పట్టుకొని నిలబడిపోతాడు. నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని బాలా గట్టిగా అరుస్తూ ఉండేసరికి అటువైపుగా వెళ్తున్న త్రిపుర ఆ శబ్దాలని విని కంగారు పడుతూ ఎక్కడ ఉన్నారు అని చెప్పి పరుగు తీస్తూ మరి వెతుకుతూ ఉంటుంది. చాలాసేపటి తర్వాత బాలా ఒక కొండ దగ్గర చేతులు పైకి లేపి ఇట్లా పైకి వస్తున్నట్టుగా కనిపిస్తాడు. త్రిపుర కూడా వెళ్లి అతనికి చేతులు ఇచ్చి రండి పైకి రండి అని చెప్పగానే బాలాకి సడన్ గా తనని చూసేవరికి వాళ్ళ నానమ్మ చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. మనం ఎప్పుడైనా సరే ఆపదలో ఉన్నప్పుడు ఆ బాలా త్రిపుర సుందరీదేవియే మనను కాపాడడానికి వస్తుంది అని వాళ్ళ నానమ్మ చెప్పిన మాటలు వినగానే బాలాకు త్రిపుర ఒక దేవకన్యలాగా కనిపిస్తూ ఉంటుంది. త్రిపురను సుందరి సుందరి అని పిలుస్తూనే తనకు చెయ్యి ఇస్తాడు. తర్వాత తనని త్రిపుర పైకి లాగేస్తుంది. తనను కింద పడేసినందుకు, దొర్లించినందుకు, దెబ్బలు తగిలించినందుకు ఆ కొండను కొడుతూ రాళ్లతో కొడుతూ ఉంటే అతని మనస్తత్వాన్ని చూసిన త్రిపురకు తన మెంటాలిటీ కొంచెం చిన్నపిల్లలది అని చెప్పేసి అర్థమైపోతుంది. వాళ్ళు నడుస్తూ వస్తూ ఉంటే బాలా మాత్రం దెబ్బల కోసమని ఏడుస్తూనే ఉంటాడు, నొప్పి నొప్పి అనేసి. అది చూసిన త్రిపుర బాలాను ఒక దగ్గర కూర్చోబెట్టి నేను ఇప్పుడే వస్తాను అని వెళ్తుంది. సుందరి, నువ్వు ఎక్కడికి వెళ్ళకు, నాకు భయమేస్తుంది, నేను ఒక్కడిని ఉండలేను అని బాలా భయపడుతూ చెప్తాడు. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళట్లేదు, నువ్విక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి బాలా వెళ్ళిపోతుంది. ఇక ఒంటరిగా కూర్చున్న బాలాకి మాత్రం ఏవో అరుపులు వినిపిస్తున్నట్టు, ఏవో దెయ్యాలు వచ్చినట్టుగా చాలా భయంకరమైన సిచ్యువేషన్లో ఉన్నట్టుగా భయపడుతూ ఉంటాడు. అంతలో త్రిపుర ఒక ఆకుల రసాన్ని తీసుకుని పసరును తీసుకుని అక్కడికి వస్తుంది. తర్వాత బాలా వైపు చూసేసి చాలా షాక్ అయిపోతుంది. అక్కడ బాలాకి ఏం జరిగిందనేది తెలియదు, కానీ తను చెట్లకు కట్టేసి ఉన్నట్టుగా చూపిస్తారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది అన్నది మీరు తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please friends, thank you so much. Bye bye.